యాకుత్పురాలో మ్యాన్ హోల్ తెరిచింది హైడ్రా సిబ్బంది. మూతవేయడం మర్చిపోయింది కూడా హైడ్రా సిబ్బంది. 6 ఏళ్ల పాప మ్యాన్ హోల్లో పడడానికి కారణం కూడా హైడ్రానే. ఎంక్వైరీ చేశాం, తప్పు హైడ్రా సిబ్బందిదే అంటున్నారు కమిషనర్ రంగనాథ్. నిర్లక్ష్యం వహించిన సిబ్బందిపై చర్యలు తీసుకుంటామంటున్నారు ఆయన. దానికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఒకసారి విజువల్స్ మనం చూడొచ్చు. 6 ఏళ్ల పాప మ్యాన్ హోల్లో పడడానికి కారణం హైడ్రానే అంటూ హైడ్రా కమిషనర్ రంగనాథ్ తేల్చి చెప్తున్నారు. సిబ్బంది ఎవరైతే నిర్లక్ష్యం వహించారో వాళ్లపై చర్యలకు సిద్ధమంటున్నారు ఆయన. ఆ పాప పడిపోగానే తల్లి అక్కడ ఉండడం కారణంగా వెంటనే ఆ పాపని బయటకు తీయడం వల్ల ఆ పాప ఇప్పుడు ప్రాణాలతో బయటపడింది.
అంటే ఈరోజు దాన్ని మొత్తం కూడా పూర్తిగా ఎంక్వైరీ చేసుకొని ఎవరు దానికి బాధ్యులు అనేది, ఏ ఏజెన్సీ అంటే దాంట్లో, ఎందుకంటే అది జిహెచ్ఎంసీ వాళ్ళ ఇది వాళ్ళు క్లీన్ చేస్తుంటారో లేకపోతే వాళ్ళు అంటే మ్యాన్ హోల్స్ అనేది జిహెచ్ఎంసీ స్టామ్ వాటర్స్ ఉంటాయి, కొన్ని కొన్ని ఏమో వాటర్ బోర్డు ఉంటాయి, హైడ్రా ఏమో దాన్ని క్లీనింగ్ చేసేటటువంటి సిస్టమ్ ఇప్పుడు హైడ్రాకి ఇచ్చారు. సో ఎవరిది అనే దగ్గర నిన్న కొంత కన్ఫ్యూజన్ ఉంది కానీ బట్ మాకు ఒక ఈ సీసీ కెమెరాస్ ప్లస్ దాంతో ఎంక్వైరీ చేసినప్పుడు చాలా స్పష్టంగా అది హైడ్రాదే తప్పు జరిగింది అనేది చాలా స్పష్టంగా అర్థమైంది అనమాట. అర్థమైన తర్వాత దానికి సంబంధించిన ఇప్పుడు ఎవరు ఏజెన్సీ అనే దాని దగ్గర క్లారిటీ వచ్చిన తర్వాత న్యాచురల్గా మా ఏజెన్సీ కాబట్టి మేము అంటే దానికి బాధ్యులైన వాళ్ళ మీద కూడా ఇప్పుడు చర్యలు తీసుకుంటాం. అంటే ఇక్కడ చూసేది ఏంటంటే అమ్మాయికి ఏం కాలేదు, అదృష్టవశాత్తు అమ్మాయి సేవ్ అయింది. సపోజ్ రేపు ఎప్పుడన్నా మనకి ఏమైనా జరగరాని జరిగినప్పుడు అప్పుడు మనం బాధపడి ప్రయోజనం లేదు కాబట్టి అంటే ఇటువంటి సంఘటనలు తీసుకొని ఇమీడియట్గా మనం కరెక్ట్ చేసుకోవటం. అంటే ఫస్ట్ నెంబర్ 1 ఈ మ్యాన్హోల్స్ అనేది అది క్లీన్ చేసి తీసి క్లీన్ చేసిన తర్వాత మీరు తొందరపాటులోనో ఎవరో స్టాఫ్ మాకు సంబంధించిన స్టాఫ్ వెళ్ళిపోవటం జరిగింది. సో అది ఇమీడియట్గా దాన్ని మనం క్లోజ్ చేయాలి, ఎందుకంటే దాంతో చాలామంది లైఫ్స్ అనేది కూడా రిస్క్లో ఉంటాయనే దాన్ని ఆ మెసేజ్ ఇవ్వటానికి కోసం అనేది కూడా మా దాని మీద మేము డెఫినెట్గా సమగ్రమైన ఎంక్వైరీ చేసుకోవటం జరిగింది.
Hyderabad యాకుత్పురాలో తెరిచి ఉన్న మ్యాన్ హోల్లో పడిపోయిందో చిన్నారి. ఆ తల్లి వెంటనే స్పందించడంతో ఆ చిన్నారి ప్రాణాలతో బతికిపోయింది. అయితే మ్యాన్ హోల్ ప్రమాదానికి బాధ్యులెవరు? జీహెచ్ఎంసీదా, హైడ్రాదా లేక జలమండలిదా? దీనిపై ప్రశ్నిస్తూ వరుస కథనాలు ప్రసారం చేసింది TV9. TV9 వరుస కథనాలతో జీహెచ్ఎంసీ, హైడ్రా, జలమండలి మధ్య ఫైట్ మొదలైంది. తప్పు మీదంటే మీదంటూ అటు జీహెచ్ఎంసీ, ఇటు హైడ్రా, అటు జలమండలి మధ్య మాటల యుద్ధమే జరిగింది. హైడ్రా వల్లే ఈ తప్పు జరిగిందంటూ నోటీసులు పంపించింది జీహెచ్ఎంసీ. మరోసారి ఇలాంటి ప్రమాదాలు జరగకుండా చూసుకోవాలంటూ ఆ నోటీసులో పేర్కొన్నారు. అంతేకాదు, జలమండలి వల్లే ఆ తప్పు జరిగిందంటూ ఇటు హైడ్రా కౌంటర్ ఇచ్చింది. దాంతో జలమండలి కాస్త రియాక్ట్ అయింది. ఆ మ్యాన్ హోల్ నిర్లక్ష్యానికి తమకు సంబంధం లేదంటూ జలమండలి ఉన్నతాధికారులు ప్రకటన విడుదల చేశారు. అయితే ప్రభుత్వం సీరియస్ కావడంతో తప్పు తమదేనని ఒప్పుకుంది హైడ్రా. తమ వల్లే తప్పు జరిగిందని హైడ్రా కమిషనర్ రంగనాథ్ సైతం నిర్ధారించారు. ఈ సిబ్బందిపై ఎవరైతే నిర్లక్ష్యం చేశారో వాళ్లపై చర్యలు తప్పవంటున్నారు హైడ్రా కమిషనర్ రంగనాథ్.